ఎలా ఉంది చిన్న? బాగుందా?
బాగుందిరా.
బాగుంది కదా?
బాగుంది. మళ్ళీ ఒకసారి ఇలాగే కాల్చి తినాలరా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈరోజు సరికొత్త video తో మేము ముందుగా అయితే వస్తున్నాము. మా video మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తలు చూసినట్టయితే మా దండబడి బాయ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే చికెన్ కబాబ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఏ విధంగా అయితే మేము చికెన్ కబాబ్ అయితే చేసుకుంటాం మీకు అయితే video రూపంలో చూపిస్తాము. మా video అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటది.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ కబాబ్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన సామాన్లు అయితే మనం వేసేసుకుందాం. ఇదైతే కారం, ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ మసాలా వేసుకుందాం. ఇప్పుడైతే నాన్ వెజ్ పేస్ట్ పెట్టుకుందాం. ఇప్పుడైతే అల్లం పేస్ట్ పోసుకుందాం. దీనికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. సామాన్లు అయితే మొత్తం వేసేసుకున్నాము. దీనికి తగ్గట్టు నూనె వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడైతే నూనె పోసేసుకుందాం. ఇప్పుడైతే కలుపుదాం. ఈ మసాలాలు మొత్తం బాగా పట్టాలి ముక్క ముక్కకి. సరిపోయింది కదా?
సరిపోయింది మాయా.
చూడు, సరిపోద్ది కదా?
సరిపోద్ది మాయా ఇప్పుడు.
అయితే ఇది ఒక 10 మినిట్స్ మనం పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ముక్క ముక్కకి మసాలా పట్టాలి కదా. పట్టిన తర్వాత మనం కాల్చుకుందాంలే. ఇప్పుడైతే బాగా మసాలా పట్టింది. మనం ఎప్పుడైతే పుల్లలకి అయితే పొడుచుకుందాము. శేఖరు, తీసురా పుల్లలు.
మాయా ఇదిగో మాయా.
ఒకటొకటి పొడుచుకుందాం ఇక్కడ.
ఇదిగో ఇదిగో ఇటుంది.
ఇదేట్రా ఇంత పొడుగుంది?
ఆ మాత్రం పొడుగుండాలే.
పొడుగుండాలంటావా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పొడుచుకుందాం.
చూస్తాం.
శేఖరు, ఎప్పుడైనా తిన్నావా ఇలా చేసి?
మాయా. లేదు మాయా, ఈరోజే.
ఎప్పుడు తినలేదా?
తినలేదు.
నేను కూడా ఎప్పుడు తినలేదు. ఇలాగా మనం బాలు చెప్తే చేస్తున్నాము.
అంటే మాయా, నేను కూడా ఎప్పుడు తినలేదు ఇలాగ చేసి. నువ్వే మరి నీట్గా కాల్చాలా మొత్తం.
నాకైతే కాల్చడం కూడా రాదురా, చేయడం అంటే చేసి ఇస్తాను అన్నీ.
మసాలా మరి కేక పట్టుంది చూడు ఎలా ఉంది, ఎర్రగా ఉంది మొత్తం.
మసాలా పట్టుందంటావు,
ఎర్ర సముద్రం అయిపోయింది ఇది మొత్తం.
ఎర్ర సముద్రమా? ముక్కలు కొద్దిగా విడివిడిగానే ఉండాలి కాలాలంటే.
అది
విడివిడిగా ఉంటే మొత్తం కూరలు గిర్రలు మొత్తం బాగా కాలుతుంది. పక్కన పెట్టుకుందాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఒక పుల్ల అయితే రెడీ చేసాడు, ఇంకా ఒకటి రెడీ చేస్తున్నాడు ఇప్పుడు. నరేసు సరిపోతుంటా మాకి?
సరిపోద్ది, సరిపోద్ది.
సరిపోద్ది కదా ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇదిగో మేము చేసుకున్న చికెన్ కబాబు. ఎన్ని పుల్లలు అయ్యాయి నరేసు?
7 పుల్లలు అయ్యి
ఏడా మేమైతే 7 పుల్లలు అయితే తయారు చేసుకున్నాము. ఇప్పుడైతే మనము ఏంటి అది కాల్చుకుందామా?
కాల్చుకుందాం ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాల్చుకుందాము, చూపిస్తాం చూడండి. ఇదిగో మేము
కాల్చిన తర్వాత ఎలాగో నోట్లోని ఈరోజు తను తినేయడమే, కుమ్మేయడమే మొత్తం.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము నిప్పులు అయితే కాల్చుకుందాము.
పద
చూస్తున్నారు కదా, ఇదిగో ఇక్కడ అగ్గి అయితే పెట్టుకున్నాము. మనము ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట.
పట్టుకో,
పెట్టు
పెట్టే మధ్య మధ్యలో.
గణేష్ దగ్గర నుంచి చూపించరు ఒకసారి.
అంతే.
కాలుతాయా?
ఓకే, కాలుతాయి,
కాలుతాయి కదా.
చాలా చక్కగా కాలుతాయి, బాయిల్ అవుతాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే కాలుస్తున్నాము. ఓకే, వాసనతోనే నాకు కడుపు నిండిపోయినట్టుంది.
అలా నాకు ఆకలేసేస్తుంది, ఇప్పుడు తినేయాలనిపిస్తుంది.
తిప్పుదాము, తిప్పితేనే కదా మంచిగా కాలుతుంది.
తిప్పేయి. అది
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కాలుతున్నాయో. గణేష్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది డాడీ,
చూడు ఇదిగో ఎలా ఇది కాలుతుంది,
నూనె కారిపోతుంది.
చాలా బాగా బాయిల్ అవుతుంది.
నూనె కారిపోతుంది.
తిప్పండి,
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎలా కాలుతుంది, మంచిగా కాలుతున్నాయి.
ఈ మధ్య తిప్పలేదు.
అదే తిప్పు
ఇక్కడ ఇదైపోయింది చూడు.
ఫ్రెండ్స్, మాకైతే ఇప్పుడు కబాబ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఇదిగో. అరే సో తీసేద్దామా?
బాగుంది, తీసేద్దాం.
ఇప్పుడైతే మేము కాల్చుకున్న కబాబ్ అయితే తినేసి టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాము ఫ్రెండ్స్.
Super super super. Taste ఎలాగుందో చూద్దాం. బాలు supar ఉందిరా, తిరగలేదు.
అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
Very nice. Ganesh ఎలా ఉందిరా?
ఇందాక నేను చూస్తున్నాను ఎప్పుడు ఎప్పుడు తింటానా అని. ఇప్పుడు తింటున్నాను నేను. చాలా బాగుంది టేస్ట్ మాత్రం supar ఉంది.
Frinds, మా video ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మా video నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త చూసినట్టయితే మా దండాబాద్ బాయ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఎన్నో ఇలాంటి కొత్త వీడియోలతో మేము ముందుగా అయితే వస్తాము. మాకు సపోర్ట్ చేస్తూ మేము ముందుగా అయితే తీసుకొస్తారని మేమైతే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి అంతవరకు సెలవు.
Bye bye bye.